చేస్తున్నాను. ఇక రెండవ దినంలో, నూతన సంవత్సరంలో రెండవ దినంలో ఉదయకాలంలో ప్రభునామం బట్టి మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు మన వాక్య భాగంలోకి వెళ్ళక ముందుకు చిన్న ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడా, మహాగణుడా, ప్రభావ కలిగిన దేవా, యేసుక్రీస్తు ప్రభా, నీ కృపలో నీ ప్రేమలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఇక రెండవ దినంలో ప్రభా మీరు మాకు ఇచ్చి ఉన్నందుకే వందనాలు చెల్లిస్తున్నాను. ఉదయకాలంలో ప్రభా నీ వాక్య ధ్యానం చేయించుండగా నీ కృప మాపై కుమ్మరించండి. నీ వాక్యము మంచి నేలన పడుటకు సహాయం చేయండి. దేవా, విటుదానం నేను కాకుండా ప్రభా నాలో ఉండి మీరు మాట్లాడమని బ్రతిమాలుకొంచున్నాను. ఈ వాక్యమును ప్రభా మీరు ఫలభరితము చేయమని బ్రతిమాలుకొంచున్నాను. నానా, మా చిత్తము కాదు, మా సంకల్పము కాదు ప్రభా, మీ చిత్తాన్ని, మీ సంకల్పాన్ని, మీ ప్రణాళికను మాత్రమే నెరవేర్చి మహిమ తెచ్చుకోగలరని మా ప్రభును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థనకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఉదయకాలంలో మనము రెండవ దినంలో నూతన సంవత్సరంలో ఉండి ఉన్నాము. మనల్ని మనము ఒకసారి పరీక్షించుకోవాల్సిన వారమై ఉంటున్నాము. మనల్ని మనము ఒకసారి పరీక్షించుకోవాల్సిన వారమై ఉంటున్నాము. ఏ విషయాలలో మనల్ని మనము పరీక్షించుకోవాలి? మన జీవిత కాలంలో గతించిన ఎన్ని సంవత్సరాలైనా గడిచిపోవచ్చు. మన జీవితంలో మనము ఏ విధంగా జీవిస్తున్నాము అనేది మనల్ని మనము పరీక్షించుకొని దేవుని సన్నిధానంలో మనము కృతజ్ఞతాపూర్వకంగా ఉండడానికి ఇష్టపడదాము. ఆ విధంగా జీవించడానికి ప్రభు సన్నిధానంలో ఒప్పందము చేసుకుందాము. ప్రభు దేవుని యొక్క దీవెన కొరకు, ఆశీర్వాదం కొరకు ఎదురు చూసేటువంటి వారంగా ఉందాము. ప్రభు యొక్క శక్తివంతమైనటువంటి నామమును బట్టి మనము నిత్యము కూడా ఆయనను ఆరాధించేటువంటి వారంగా, ఆయనను పూజించేటువంటి వారంగా, ఆయనను సేవించేటువంటి వారంగా ఉండాలి. దేవుడు ఆ విధంగా మనల్ని ఉండుటకు సరిచేస్తూ, సరిదిద్దుతూ మనల్ని మనము పరీక్షించుకొని, పరిశోధించుకొని ప్రభు మార్గంలో నడుచుటకు సహాయము చేయును గాక. ఈ యొక్క ఉదయ కాలంలో మనము యోహాను సువార్త 5వ అధ్యాయము 35వ వచనము మనము చూద్దాము. యోహాను సువార్త 5వ అధ్యాయము 35వ వచనము. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను, మీరు అతని వెలుగులో నుండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడతారు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. దేవుడు మండుచున్నటువంటి ప్రకాశించుచున్న దీపమై ఉన్నాడు. మనం కూడా మండేటువంటి విశ్వాసిగా ఉండాలని దేవుడు ఈ సంవత్సరంలో మనకి హెచ్చరిక చేస్తున్నాడు. మండేటువంటి విశ్వాసిగా మనము ఉండాలి. ఆ విధంగా మనము ఉండుటకు మనల్ని మనము పరీక్షించుకుందాము. ఏ విధంగా ఉన్నామో మనము అనేది చూద్దాం. ఒకసారి చూసి ప్రభు సన్నిధానంలో మనల్ని మనము పరీక్షించుకుందాము. ఏ విధంగా మనం ఉండాలి అంటే మండే విశ్వాసిగా దేవుని యొక్క సన్నిధానంలో, దేవుని యొక్క కృప కొరకు, దేవుని యొక్క సన్నిధి కొరకు మనము ప్రభు పరిచర్య కొరకు మనము మండేటువంటి విశ్వాసిగా ఉండడానికి ఇష్టపడదాము. ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకుందాము. ఏ విధంగా ఉన్నానో ప్రభు, నేను ఏ విధంగా ఉండాలి నీ సన్నిధానంలో అనేది దేవుడితో మనము మనల్ని మనము సరి చేసుకుందాము, సరిదిద్దుకుందాము. యేసుక్రీస్తు మనల్ని ఆ విధంగా ఉండుటకు సరిచేస్తాడు ఖచ్చితంగా. కనుక మనల్ని మనము పరీక్షించుకుందాము. మండే అటువంటి విశ్వాసిగా ఉండడానికి మనము ఇష్టపడదాము. రెండవదిగా చూసినట్లయితే మత్తయి సువార్త 15వ అధ్యాయము 6వ వచనము, మీరు మీ పారంపర్య ఆచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్థకము చేయుచున్నారు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మీరు మీ పారంపర్య ఆచారముల నిమిత్తమై దేవుని యొక్క వాక్యమును నిరర్థకము చేయుచున్నారని. వాస్తవిక విశ్వాసిగా మనము జీవించాలి. నిజంగా మన జీవితంలో మనము పారంపర్య ఆచారాలను ఆచరిస్తున్నామా? దేవుని సన్నిధానంలో మన పితృ పారంపర్య ఆచారాల ప్రకారము దేవుని సన్నిధానంలో మనము ఆచరించేటువంటి ఆచారాలను ఆచరిస్తూ జీవిస్తున్నామా, లేదా వాస్తవిక విశ్వాసిగా మనము ఈ లోకంలో జీవిస్తున్నామా అనేది మనల్ని మనము పరీక్షించుకోవాలి ఒకసారి. నిజంగా మన జీవితాలను మనం పారంపర్య ఆచారాల ప్రకారము మనము పోకుండా ప్రభు సన్నిధానంలో మనము ఏ వాస్తవికమైనటువంటి విశ్వాసిగా ఉండాలి. అవును, ప్రతి ఒక్కటి అంటే ఆచారాలు అనేది అనేకంగా ఉంటాయి. అవి మనం వివరించుటకు కాదు, కానీ మనకు తెలుసు ఏంటి ఆచారాలు, మనము ఏం చేస్తున్నాము అనేది. కాబట్టి మనము ఆ పారంపర్య ఆచారాలన్నింటినీ కూడా వదిలిపెట్టి వాస్తవికమైనటువంటి విశ్వాసిగా జీవించడానికి మనల్ని మనం ఒకసారి పరీక్షించుకుందాము. పరీక్షించుకొని వాస్తవిక విశ్వాసిగా జీవించడానికి సిద్ధపడదాము. ప్రభు సన్నిధానంలో ఒక తీర్మానము కలిగి ఉందాము. నూతన సంవత్సరంలో ప్రభు సన్నిధానంలో ఆ విధంగా ఉండడానికి ఇష్టపడదాము. మూడోదిగా చూసినట్లయితే మనము అపొస్తలుల కార్యంలో 4వ అధ్యాయము 4వ వచనము, వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మి వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 ఆయను వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 అయింది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఆత్మల సంపాదన విశ్వాసిగా నువ్వు ఉండాలి. రక్షించబడినటువంటి నీవు, విశ్వాసమైనటువంటి నీవు, ప్రభు చేత పిలువబడినటువంటి నీవు అనేక ఆత్మలను రక్షించేటువంటి వారిగా ఉండాలి. రక్షించేటువంటి ఆత్మల రక్షణ విశ్వాసిగా నువ్వు ఉండాలి. ఆత్మల సంపాదన విశ్వాసిగా నువ్వు ఉండవలసిన వారవై ఉంటున్నావు. ప్రభు సన్నిధానంలో దేవుడు అనేకులకు సువార్తను ప్రకటించుటకే లోకంలోకి వచ్చి ఉన్నాడు. కనుక రక్షించబడి ప్రభు సన్నిధానంలో నిత్యము నువ్వు కూర్చుంటున్నావా, లేదా ఆత్మల సంపాదన కొరకు ఆత్మల సంపాదన కలిగినటువంటి విశ్వాసిగా నువ్వు ఈ లోకంలో జీవిస్తున్నావా అనేది ఒకసారి మనల్ని మనము పరీక్షించుకుందాము. దేవుని యొక్క సన్నిధానంలో మనము సరి చేసుకుందాము. ఆత్మల రక్షణ కొరకై, ఆత్మల సంపాదన కొరకై ఒక విశ్వాసిగా మనము ఆరాటము పడదాము, పరిగెడదాము. మన దేవుని యొక్క సన్నిధానంలో అనేకులను నిలుపుట కొరకు ఆశ కలిగి ఉందాము. ఆత్మల సంపాదన కొరకు, ఆత్మల సంపాదన విశ్వాసిగా నీవు ఉండడానికి నేను నీవు సరి చేసుకో, పరీక్షించుకో, పరిశోధించుకో.
మనల్ని మనము సిద్ధపరచుకుందాము ప్రభు సన్నిధానంలో. ఆ విధంగా ఉండడానికి దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. నాలుగోదిగా చూసినట్లయితే మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనము, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనంగా తన ప్రాణం ఇచ్చుటకు వచ్చెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. పరిచర్య చేసేటువంటి విశ్వాసిగా నువ్వు ఉండాలి. పరిచర్య చేసే యేసుక్రీస్తు ప్రభువారు పరిచారం చేసుకున్నటకు రాలేదు కానీ పరిచారం చేసి అనేకుల కొరకు తన యొక్క ప్రాణాన్ని అర్పించినట్టుగా మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు తన యొక్క ప్రాణాన్ని అర్పించి మనకు విమోచనను రక్షణను అనుగ్రహించి ఒక విశ్వాసిగా నిన్ను ముద్రించి దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించినటువంటి నీవు పరిచర్య చేసేటువంటి విశ్వాసిగా ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. క్రైస్తవుడుగా క్రీస్తును కలిగినటువంటి బిడ్డలకంగా యేసు క్రీస్తు రక్షణ పొందినటువంటి మన రబ శాల రబ షకర సియారాసి అయానికి స్తోత్రములు, దేవానికి స్తోత్రములు, నానానికి స్తోత్రములు, నా ప్రభువానికి స్తోత్రములు. క్రాత శల మసీఖ రాసియా. ప్రభు సన్నిధానంలో మనము పరిచర్య చేసేటువంటి విశ్వాసులుగా ఉండాలి. పరిచర్య చేసేటువంటి విశ్వాసిగా మనము ఉండడానికి మనము ఇష్టపడదాము. ఆ విధంగా దేవుడు మనల్ని కూడా దీవించును కాక, ఆశీర్వదించును కాక. పరిచర్య చేసేటువంటి విశ్వాసిగా మనందరం కూడా ఉందాము. ఐదవదిగా చూసినట్లయితే యోనా 1:10, తాను యెహోవా సన్నిధి నుండి పారిపోచున్నట్లు అతడు ఆ మనుషులకు తెలియచేసి ఉండెను. అవును, యోనాను దేవుడు నినివే పట్టణం నాశనం చేస్తున్నానని వెళ్ళి ప్రకటించమని చెప్తే యోనా తాను నినివే పట్టణంకి వెళ్లకుండా తర్షీషుకు వెళ్తున్నటువంటి సమయంలో ఆ యొక్క పడవలో తుఫాను కలిగినట్టుగా చూస్తున్నాము. పారిపోతున్నటువంటి యోనా తనని బట్టి ఈ యొక్క సంగతి సంభవించిందని అక్కడ ప్రజలకు తెలియజేస్తున్నాడు. దేవుడు మత్స్యమునకు ఆజ్ఞాపించి యోనాను మింగినట్లుగా చేస్తాడు. అదే మత్స్యము ఏదైతే తాను వెళ్ళమన్నటువంటి తర్షీషు ఒడ్డున అతన్ని ఉమ్మివేసినట్టుగా మనము చూస్తాము. తర్షీషు ప్రజలు ప్రభు సన్నిధానంలో ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు దేవుడు ఆ పట్టణాన్ని రక్షించినట్లుగా మనము చూస్తున్నాము. ప్రకటించేటువంటి విశ్వాసిగా మనము ఉండాలి. ఈ సంవత్సరంలో మనము సిద్ధపడదాం అందరం కూడా. రక్షించబడిన నీవు, నేను ప్రభు సేవ కొరకు, ప్రభు పరిచర్య కొరకు సిద్ధపడదాము. యోనా వలె కాకుండా యోనా తాను పారిపోటకు సిద్ధపడినప్పటికీ కూడా ప్రభు తన యొక్క చిత్తాన్ని తన పట్ల నెరవేర్చుకున్నాడు. నువ్వు ఆశ కలిగి ఉంటే ప్రభు నిన్ను కూడా తప్పకుండా వాడుకుంటాడు. ఆ విధంగా యోనా వలె యోనాకు మత్స్యానికి ఎట్లా అప్పగించినాడో దేవుడు నీ జీవితంలో కూడా నిన్ను సరిచేసి సరిదిద్ది తన యొక్క సక్రమమైనటువంటి మార్గంలో నిన్ను వాడుకోగలరు. ఒక నీ యొక్క జీవితాన్ని ప్రభువుకు పని కొరకు చేయడానికి, ప్రభు యొక్క వాక్యాన్ని ప్రకటించుటకు, ప్రకటించేటువంటి విశ్వాసిగా ఉండడానికి ఇష్టపడదాము. మనం ఈ యొక్క సంవత్సరంలో, నూతన సంవత్సరంలో ఒక తీర్మానాన్ని లేదా ఒక ఒప్పందాన్ని చేసుకుందాం. తీర్మానం చేసుకుంటే మనం దాని మీద నిలబడలేము. మనకెందుకంటే మన శక్తి, మన యుక్తి, మన బలము సరిపోదు. దేవుని యొక్క శక్తి చేత, బలము చేత, ఆత్మ చేత మనల్ని నడిపించాలని ప్రభువు మీద పూర్తిగా మనము ఆధారపడదాము. దేవా, మీరే నన్ను నడిపించండి, నాకు సహాయం చేయండి, నేనున్నాను ప్రభా, నేను సమర్పించుకొంచున్నాను, కానీ నా శక్తి సరిపోవట్లేదు, మీరు నాకు సహాయం చేయమని దేవుణ్ణి అడుగుదాము. నూతన సంవత్సరంలో మనము మండే విశ్వాసులాగా ఉండడానికి ఇష్టపడదాము. వాస్తవిక విశ్వాసులాగా మనము ఉండడానికి ఇష్టపడదాము. వాక్యము మనం ఆత్మల సంపాదన విశ్వాసులుగా మనము ఉందాము. పరిచర్య చేసేటువంటి విశ్వాసులుగా మనము ఉందాము. ప్రకటించేటువంటి విశ్వాసులుగా మనము ఉందాము. ఇంకా రక్షించబడిన వారు అనేకులు ఉన్నారు. ప్రభు రాకట సిద్ధమై ఉంటుంది. కానీ ఒక్క ఆత్మను నశించిపోవట దేవుడికి ఇష్టం లేదు కనుక దేవుడే పరలోకాన్ని దిగి భూమి మీదకి వచ్చి తన ప్రాణాన్ని అర్పించి రక్షించిన నీవు నేను ఊరికే ఉండడానికి వీలు లేదు. అనేకులను రక్షించాల్సిన బాధ్యత అవసరము మనకు ఉంది. దేవుడి చేత రక్షించబడిన నీవు మౌనంగా ఉండకూడదు. కనుక మండేటువంటి విశ్వాసిగా నువ్వు ఉండు, వాస్తవిక విశ్వాసిగా నువ్వు ఉండు. అదేవిధంగా ఆత్మల సంపాదన విశ్వాసిగా ఉండాలి మనము. అదే అంత మాత్రమే కాకుండా పరిచర్య చేసేటువంటి విశ్వాసులుగా ఉండాలి, ప్రకటించే విశ్వాసులుగా మనము ఉండాలి. అనేకులను ప్రభు వైపుకు నడిపించేటువంటి వారముగా ఉందాము. ఇట్టి వాక్యము దేవుడు మనందరి హృదయంలో ఫలింప చేయునుగాక. మండుచున్న విశ్వాసిగా, వాస్తవిక విశ్వాసిగా, ఆత్మల సంపాదన విశ్వాసిగా, పరిచర్య చేసే విశ్వాసిగా, ప్రకటించే విశ్వాసిగా ఉందాము. దేవుడు ఈ విధంగా ఉండడానికి మనందరికీ కూడా సహాయం చేయును గాక. తన బలము చేత, తన ఆత్మ చేత, తన శక్తి చేత మనందరినీ కూడా నింపును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలింప చేసిన యేసుక్రీస్తు ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నిత్యము ఆ విధంగా ఉండడానికి ఇష్టపడదాము. దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడా, మహాగణుడా, ప్రభావం కలిగిన దేవ, రాజా రక్షకుడా, రానే ఉన్నవాడా, ఉన్నవాడును అనువాడు మెట్టడు దేవా, నీ నామముల కంటే పైనామం కలిగిన యేసయ్య, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవై ఉండి నీ కనుదృష్టి మమ్మల్ని వీక్షిస్తున్నవాడా, అపారమైన మీ ప్రేమకే, కృపకే, అయా దయకే, జాలికే, కరుణకే, దీవెనకై, ఆశీర్వాదంకే ప్రభా మీకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాను. నానా అని పిలుచుటకు, అబ్బా అని పిలుచుటకు, రబ్బోని అని పిలుచుటకు కృప అనుగ్రహించిన దేవుడు యేసయ్య, నీ రక్షణ మాకు అనుగ్రహించిన ఆయన నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా మమ్మల్ని స్వీకరించి ఉన్న ప్రభుడవై, దేవుడవై, రాజువై, రక్షకుడవై ఉంచున్నావు యేసయ్య. కనుక ప్రభా, నీ కొరకు ఈ లోకంలో ప్రభా మేము జీవించుటకు మీ కృప దయచేయండి. మా శక్తి, మా యుక్తి, మా బలము, మా జ్ఞానము సరిపోదు యేసయ్య. నీ శక్తి చేత, నీ బలము చేత, నీ ఆత్మ చేత మమ్మల్ని అభిషేకించండి దేవా. మేము మండేటువంటి విశ్వాసులుగా ఉండుటకు సహాయం చేయండి. వాస్తవిక విశ్వాసులుగా మేము ఉండుటకు సహాయం చేయండి. ఆత్మల సంపాదన కలిగిన విశ్వాసులుగా మేము ఉండుటకు సహాయం చేయండి. పరిచర్య చేసేటువంటి విశ్వాసులుగా మేము ఉండుటకు సహాయం చేయండి. ప్రకటించేటువంటి విశ్వాసులుగా మేము ఉండుటకు సహాయం చేయండి. నానా, నీ కృపలో, నీ ప్రేమలోనైనా మమ్మల్ని భద్రపరచుకోమని నీ శక్తి చాటున, నీ బలము చాటున, నీ ఆత్మ చాటున మమ్మల్ని దాచుమని నజరేయుడా, సర్వశక్తిమంతుడా, మా ప్రతి అవసరత అక్కర తీర్చి మమ్మల్ని మీ హస్తంతో పట్టుకొని నడిపించమని మమ్మల్ని మేము తగ్గించుకొంచు నీ నామమును హెచ్చిస్తూ మా ప్రభులో ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థనకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.